హాయ్ మిత్రులారా, కృష్ణ భగవాను భగవద్గీతలో రథం దోలుతున్నప్పుడు అర్జునుడు వెనకుండి యుద్ధం చేస్తున్న పోస్చర్ ఇది. ఈ గుర్రాలు అన్నిటినీ పగ్గాలేసి లాగి పట్టుకున్న సన్నివేశం ఇక్కడ మా చిత్రీకరించబడింది నా మిత్రులారా. ఇది చూస్తానికి మహాభగవద్గీతలో స్టిల్లు కావచ్చు, దీనిలో అద్భుతమైన Philosophy ఉంది. ఇది కళ్ళు అనుకోండి, ఇది చెవులు అనుకోండి, ఇది నోరు అనుకోండి, అర్థమైందా? ఇది బాడీ స్పర్శ అనుకోండి. ఇట్లా మన బాడీలో 5 పంచేంద్రియాలు ఉన్నాయి. ఈ పంచేంద్రియాలు ఏంటంటే బయటికి చూపు అనేది బయట చూస్తూ ఉంటుంది, ప్రతిదీ చూడాలి చూడాలని వెళ్తూ ఉంటుంది. చెవులు ప్రతిదీ వినాలి వినాలని వెళ్తూ ఉంటుంది. నోరు పద్దాన్ని మాట్లాడాలి మాటలు వెళ్తూ ఉంటుంది. దేహం ఎక్కడికక్కడికి వెళ్ళాలని ఉంటుంది. వీటన్నిటిని పంచేంద్రియాలు మనస్సు అనే బుద్ధి అనే ఒక కృష్ణుడు అనే ఒక రథాన్ని మనస్సు ఈ పరిగెడుతూ ఉంటుంది. వీటి మనస్సు ఈ 5 పంచేంద్రియాలు ఎమ్మటేసుకొని మనసు పరిగెడుతూ ఉంటుంది. అది ఏది చూసినా అది భలే ఉంది, ఈడ భలే ఉంది, ఇది వినాలని అది వినాలని అటు పడి ఇటు పరిగెడుతూ ఉంటుంది మనస్సు అనేది. కానీ బుద్ధి ఆత్మనే ఈ కృష్ణుడు ఆ పగ్గాలు చేతిలో పట్టుకున్నట్టు ఈ పంచేంద్రియాలని మనం ఎప్పుడు చేతులు పెట్టుకొని మన మీద మనకి ఎప్పుడు మన కంట్రోల్ ఉండాలి. మన కంట్రోల్ ఉన్నప్పుడే మనం అనుకున్న లక్ష్యాన్ని మీరు చేరగలుగుతారు తప్ప ఇవన్నీ పంచేంద్రియాలన్నీ బయటికి వదిలేసి అనుకున్న లక్ష్యం మీరు చేరలేరు నా మిత్రులారా. అందుకని ఏంటంటే ప్రతి దానిలో, చూసే దానిలో, మీరు వినే దానిలో, మాట్లాడే దానిలో, మీరు నడిచే నడవడికలో, మీరు తినే దానిలో అన్నిట్లో చాలా గమనంగా ఉండండి మిత్రులారా. ఏదో వస్తుందని ఫ్రీగా వస్తుందని తిన్నారనుకోండి చాలా డేంజరు. ఫ్రీగా వస్తుందని ఏదో అంత విన్నారనుకోండి అది మీ చెవుల్లో రికార్డ్ అయి ఉంటుంది. ఫ్రీగా వస్తుందని చెప్పి అన్ని విషయాలను చూశారనుకోండి మీ కళ్ళల్లో పదే పదే అయిపోయి ఉంటుంది. అది పదే పదే మేము రొటీన్ చేసి మిమ్మల్ని నిద్రపోనేది, మిమ్మల్ని షుగరు బీపీ బెల్ట్ ఫేస్ తెచ్చుకుంటుంది. అందుకని ప్రతి దానిలో కూడా చాలా గమనంగా ఉండండి, అలర్ట్గా ఉండండి. ప్రతి దానిలో అలర్ట్గా ఉంటే మీరు అనుకున్న లక్ష్యం చేరుతారు నా మిత్రులారా. ప్రపంచం అనే నాటకంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి నా మిత్రులారా. ఓకే, ఇక్కడ సిచ్యువేషన్ చిత్రీకరించింది ఏంటంటే ఒక గురువు పిల్లవాడికి విల్ల విద్య నేర్పుతున్నాడు. ఆ విద్య ఏంటంటే ఎక్కడ గురి పెట్టేవో గురి పెట్టిన వాడే గురువు. అందుకని ఆ గురి పెట్టిన వాళ్ళు గురువు ఏమన్నాడంటే, నీకు ఆ చెట్టు మీద ఏం కనిపిస్తుంది నీకు అంటే, చాలామంది ఆ చెట్టు కొమ్మలు కనిపిస్తున్నాయి, చెట్టు మీద పిట్ట కనిపిస్తుంది అంటే, కానీ అర్జునుడు గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పక్షి కన్ను కనిపిస్తుంది అన్నాడంట.
అందుకని నా మిత్రులారా, ఏ విద్యను నేర్చుకున్నప్పుడు మీ చదువులో కావచ్చు, నువ్వు చేస్తున్న ఏ పని కావచ్చు, నువ్వు ఎనీ యాక్టర్ కావచ్చు, చదువు కావచ్చు, నీ సాఫ్ట్వేర్ కావచ్చు, నువ్వు ఇంజనీర్ కావచ్చు, ఎనీ నువ్వు అనుకున్న లక్ష్యం వైపు గురి కరెక్ట్గా పెట్టాలి. ఆ గురికి గురి పెట్టినప్పుడు నువ్వు అనుకున్న లక్ష్యమే నీకు కనిపించాలి తప్ప పక్కన ఉన్న బ్యాక్గ్రౌండ్ ఉండ వైబ్రేషన్స్, అంద సౌందర్యాలు, ప్రపంచాలు ఇవన్నీ మీకు కనిపించకూడదు. ఫోకస్ మొత్తం గురి లక్ష్యం మీదే ఉండాలి నా మిత్రులు. అప్పుడు కానీ అనుకున్న లక్ష్యం మీరు చేరుతారు. అందుకని నా మిత్రులు చాలామంది కోరికలు చాలా ఉంటున్నాయి. నేను కలెక్టర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, యాక్టర్ అవ్వాలి, అమెరికా వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలని చాలా కోరికలు ఉంటాయి పిల్లల్లో. కానీ ఆశయారణ చాలా తక్కువగా ఉంటుంది, గురి తక్కువగా ఉంటుంది. గురి అన్నిటి విషయాల మీద, తినేదాని మీద, వేరే ప్రపంచ విషయాల మీద, పబ్బుల మీద, బార్ల మీద గురి పెడుతున్నారు తప్ప అనుకున్న లక్ష్యం మీద గురి తప్పుతుంది. నా మిత్రులారా, మనం అనుకున్న లక్ష్యం చేరాలంటే మన ఏది మనకు అంటూ ఒక జాబు, మనకంటూ ఒక ఏదో ఒక ఐడెంటిఫై, మనకు ఒకటూ మనకు బ్యాక్గ్రౌండ్ ఉంటే నీకు అన్నీ వస్తాయి. పని ఒక్కటి తప్పక అన్నీ చాలామంది ఏం చేస్తారంటే పని తప్పక అన్నీ చేస్తారు. సెల్ ఫోన్లు చూస్తారు, పబ్బులకి వెళ్తారు, బార్లకి వెళ్తారు, సొల్లు గోబుర్లు చెప్పుకుంటారు, అన్నీ చెప్పుకుంటారు. కానీ ఒక పని చేయరు. నా మిత్రులారా, వీటన్నీ ఉండా పని ఒక్కటి ఉంటే అవన్నీ చేయొచ్చు. నువ్వు డబ్బులు అనుకోని ఏమైనా చేయొచ్చు. డబ్బులు లేకుండా ఏం చేయొద్దు. ఎప్పుడు కూడా మన చెయ్యి ఇటు సాపే కంటే కూడా చెయ్యి ఇచ్చేవాళ్ళలాగా ఉండాలి తప్ప ఎప్పుడు చెయ్యి సాసేవాడుగా మనం ఉండకూడదు. నా మిత్రులారా, సాసేవాడుగా మనం ఉన్నామంటే, చెయ్యి సాసేవాడుగా మనం ఉంటే మనలో ఎనర్జీ మొత్తం పోతుంది. వీలైతే ఒకటికి ఇచ్చేవాడుగా నువ్వు ఉండండి నా మిత్రులారా. అనుకున్న లక్ష్యం చేరాలంటే గురి తప్పకుండా గురిలో ఉండండి. మీరు అనుకున్న లక్ష్యం పైన నీ దేహం కరెక్ట్గా ఉండాలంటే ఎక్సర్సైజ్ చేయాలి. అనుకున్న లక్ష్యాన్ని కరెక్ట్గా పాస్ అవ్వాలంటే అనుకున్న లక్ష్యం మీద ఫోకస్ చేయాలి నా మిత్రులారా. అందుకని ప్రతి క్షణం మనిషి ఫోకసింగ్లో ఉండాలి. బయట ప్రపంచాల విషయాల మీద ఫోకస్ తగ్గించుకొని నీ అనుకున్న లక్ష్యం మీద ఫోకస్ పెట్టుకుంటే నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేస్తారు నా మిత్రులారా. ఎందుకంటే చిన్న వయసులో చాలామంది యువత అంతా కూడా డ్రింక్స్కి, డ్రగ్స్కి, చిన్న చిన్న చెడు అలవాట్లకి చాలామంది బానిసలయ్యి అనుకున్న లక్ష్యం చేరలేక తల్లిదండ్రులు ఎంతోమంది పట్టణంలో చదువుకుంటున్నామని చెప్పి పట్టణం వచ్చి తల్లిదండ్రులు కష్టపడి ఎగసాయం చేస్తే డబ్బులు పంపించినప్పుడు ఆ పట్టణంలో ఆ పబ్బులకి, బార్లకి, ఆ బజార్లు ఏమంటే తిరుగుతూ ఆ డబ్బులు ఖర్చు పెట్టుకొని చదువుకున్న లక్ష్యాన్ని చేరకుండా ఉంటే ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు నా మిత్రులారా. ఒక్క మనం ఆలోచించండి. పట్నము మన పొట్ట చేత పట్టుకొని మన తల్లిదండ్రులు పంపించారంటే ప్రతి క్షణం మన తల్లిదండ్రులు మన మనసులో గుర్తు రావాలి. అలా ఏదో కష్టపడి సాధించుకొని నేను ఒక స్థాయి మీద నిలబడి తల్లిదండ్రులకి మళ్ళీ ఇల్లు నేను ఫలానా పని చేస్తున్నప్పుడు తల్లిదండ్రుల ఆనందం ఆ కళలో చూసినప్పుడు అది నిజమైన ఆనందం అన్నమాట. నా మిత్రులారా, చాలామంది స్టూడెంట్ కూడా అమీర్పేటలో చదువుకుంటామని చెప్పి బ్యాచర్గా వచ్చేసి చాలా వేస్ట్గా తిరుగుతూ ఉంటారు నా మిత్రులారా. చాలా సమయం అనేది చాలా వాల్యుబుల్ అయింది, సమయం చాలా వాల్యుబుల్ అయింది. టైం వేస్ట్ చేసుకోవద్దు నా మిత్రులారా. తల్లిదండ్రులు మిమ్మల్ని నమ్మి పట్టణం పంపించినప్పుడు చాలా తప్పు చేయకూడదు నా మిత్రులారా. తల్లిదండ్రులు ప్రతి క్షణం గుర్తుగా, తల్లిదండ్రులు ఎంతోమంది విలేజ్ నుంచి నా కొడుకు పట్టణం వెళ్ళాడు, ఏదో పైజుకు అవుతుంటే వాళ్ళు ఎన్నో కలలు కనుక్కున్న ఆ కలల్ని మీరు ఆ కలలన్నీ ద్రోహం చేయొద్దు, ఆ కలలు నిజం చేయండి నా మిత్రులారా. ఓకే, మీ జీవితాలు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Okay, thank you, thank you.